ఎవరన్నా కనిపించిన వెంటనే ఒక ప్రశ్న అడుగుతారండి, భోంచేశారండి, టిఫిన్లు చేశారండి, కాఫీలు తాగారండి, టీలు తాగారండి, కోసం మీ మొఖాలు మండట. ఆ మాట అడగకపోయినా సరే వీడేం ఊరుకోడండి. 3 పూటలు తింటాడు, కావాల్సి ఉంటే 5-6 పూటలు కూడా తింటాడు. మీరు టిఫిన్ చేశారా అన్నా అనకపోయినా టిఫిన్ చేస్తాడు. మీరు కాఫీలు తాగారా, టిఫిన్లు చేశారా, టీ తాగారా, Boost is secret of my energy, Boost తాగారా? ఈ ప్రశ్నలు అడగక్కర్లేదండి. భోజనం చేశారండి, మళ్ళీ రాత్రి కనపడితే భోజనం చేశారండి, అరే మీ మొఖాలు మండట. ఈ మాట కాదండి, ఒక్కరిని అడగండి. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీకు ఆ అలవాటు ఉందో లేదో తెలియదు. ఈరోజు వాకింగ్ చేశారా అండి? ఈరోజు యోగా చేశారా అండి? ఈరోజు కాసేపు డాన్స్ చేశారా అండి? కాస్త నవ్వారా అండి? మీ జీవితానికి కావాల్సింది ఏంటంటే, ఈరోజు యోగా చేశారనుకోండి, ఆ మన్నాడు వాకింగ్ అనేది చేయండి. లేదంటే ఈరోజు పొద్దున్న వాకింగ్ చేస్తే ఈవినింగ్ యోగా చేయండి, ఈవినింగ్ వాకింగ్ చేస్తే పొద్దున్న యోగా చేయండి, లేదంటే షటిల్ ఆడండి, లేదంటే టెన్నిస్ ఆడండి, లేదంటే మొక్కలకి నీళ్ళు వేయండి, లేదా కుక్కలు వాకింగ్ తీసుకెళ్ళండి. ఇది అడగండి. 100కి 99.9% మంది ఆరోగ్య నియమాలు పాటించడం లేదు. నాకు అనారోగ్యం ఉంది, నా బాధలు ఉన్నాయి, నా కష్టాలు ఉన్నాయి, నా తొక్కు ఉంది, నా తోలు ఉంది, నా తెడ్డు ఉంది, నా తెలగపిండి ఉంది, యథసొల్లు చెప్పకండి. ఈరోజు మీరు ప్రాణాయామం చేశారా అండి? ఈరోజు మీరు మెడిటేషన్ చేశారా అండి? ఈరోజు మీరు ఒక్కసారైనా నవ్వారా అండి? నవ్వడానికి ఒక టైం పెట్టుకోమని చేస్తే కంపల్సరీ చేశారండి జపాన్. ఇప్పుడు అక్కడ జియో ఇష్యూ అయిపోయింది, పార్లమెంట్లో బిల్లు పాస్ చేశారండి, నవ్వడం కంపల్సరీ అండి. నవ్వడం యోగం అండి, నవ్వడం ఒక రోగం అండి. నవ్వించగలిగితే అది ఒక యోగం అండి, నవ్వగలగడం భోగం అండి. నవ్వు లేకపోతే నీ ముఖం రంగు రుచి చిక్కదనం పోతుంది. బ్రెయిన్ నుంచి కెమికల్స్ రావాలి. నవ్వు లవ్వు ఎప్పుడు చెప్తుంటాను, బాగా నవ్వండి, బాగా లవ్వండి. అదైతే తప్పు అనుకోకండి, లవ్ అని వెంటనే ఏదో తప్పు అనుకుంటుంటారు, వద్దండి అది. సో ఈరోజు ప్రేమించారండి, పొద్దున్న సాయంకాలం వరకు ఏదో విషయాన్ని ప్రేమిస్తూనే ఉండాలి. ఎదురు నవ్వారండి, వీలు చూసుకుని నవ్వండి. చంటి పిల్లలు రోజుకు 400 సార్లు నవ్వుతారు. రోజుకి పెద్దవాళ్ళు 10 సార్లు నవ్వడానికి ఏడుతున్నారండి. వీలు చూసుకుని నవ్వండి, వీలు చూసుకుని నవ్వించండి. మీరు నవ్వించగలిగితే మీరు యోగి కింద లెక్క, మీరు నవ్వించగలిగితే యోగ కింద, మీరు నవ్వగలిగితే మీరు భోగి కింద లెక్క. నవ్వలేకపోతే మీకు రోగాలు వచ్చేస్తాయి. మీరు ఎంతకాలం అయిందండి వాకింగ్ చేసి? మీరు ఎంతకాలం అయిందండి ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసి? జనరల్ fitness కావచ్చు, యోగా కావచ్చు, ఎనీ ఫిజికల్ యాక్టివిటీ. మీరు ఎంతకాలం అయిందండి ఒక ఆట ఆడి, లేదంటే రన్ చేసి, లేదా జాగ్ చేసి?
మీరు ఏదో ఒక ఫామ్లో ఫిజికల్ యాక్టివిటీ మీరు చేశారా? చేయకుండా నేను పొత్తు కడుపు తగ్గడం అంటాడు ఒకడు. లావు అయిపోతున్నానండి, నాకు ముసలోడు అంటున్నారండి అన్నాడు ఒకడు. నాకు థైరాయిడ్ వచ్చేసింది అంటాడు ఒకడు. నాకు డయాబెటీస్ వచ్చేసింది అంటాడు ఒకడు. నా బీపీ తగ్గడం లేదంటాడు ఒకడు. డాక్టర్లు దొంగనా కొడుకులు తిట్టేవాడు ఒకడు. ఈ డాక్టర్ని అసలు నమ్మద్దని వాడు ఒకడు. అరే, నీ మీద నీకు నమ్మకం ఉందా? నువ్వు సరిగ్గా ఉన్నావా? ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో డాక్టర్ని తిట్టి ముందు. సాల్ట్ 5 మిల్లీగ్రామ్స్ మించి గ్రామ్స్ మించి వేసుకోకూడదండి మనం. 5 గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఒక ప్యాకెట్ కొన్నాడంటే అది చాలా కాలం ఉండాలి. ఎక్కువ సాల్ట్ ఉంటేనే కానీ మనం తినమా? నేను కిల్ చేసేది సాల్టే, మర్చిపోకండి. సో 5 mg ఎప్పుడైతే ఉందో 5 mg దాటకుండా వాడుకోవాలి. మోస్ట్ ఆఫ్ పెద్ద పెద్ద జాబులు రాకుండా కాపాడేది అదే. రోజు వాకింగ్ చేస్తే నీకు 6 వారాల నుంచి 6 నెలలు చేసి చూడు, నీకు యాంగ్జైటీలు ఎంత తగ్గుతుందో తెలుస్తుంది, నీ డిప్రెషన్ ఎంత బాగా తగ్గుతుందో తెలుస్తుంది, నీ కడుపులో మంట గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎంత బాగా తెలుస్తుందో తెలుస్తుంది, నీ ముఖంలో రంగు రుచి చిక్కుదనం ఎంత బాగా పెరుగుతుందో తెలుస్తుంది. రోజు మెడిటేషన్ చేయాలి, అయితే ప్రాణాయామం చేయి, నాలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకుని సెల్ఫ్ హిప్నోటిజం ప్రాక్టీస్ చేసుకో, సెల్ఫ్ మైండ్ కంట్రోల్ ప్రాక్టీస్ చేసుకో, ఆల్ఫా మైండ్ ప్రాక్టీస్ చేసే, Mindfulness టెక్నిక్స్ ప్రాక్టీస్ చేసాయి, చక్రా మెడిటేషన్ ప్రాక్టీస్ చేసే, కలర్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేసే, డైనమిక్ మెడిటేషన్, నీకు ఏది నచ్చుతుందో అందరూ ఒకటే 24 గంటలు రోజు కూర మారుతాం కదండి. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ మార్చుకోవచ్చు. బ్రెయిన్కి అన్ని రకాలుగా శిక్షణ అవసరం, ట్రైనింగ్ అవసరం. ఇంటిగ్రేటివ్ అప్రోచ్లో ఎక్సర్సైజ్ చేయాలి. కాసేపు యోగా చేసామంటే కాసేపు ఫిజికల్ యాక్టివిటీ, ఇంకొకటి Fitness చేసుకోవాలి, ఏరోబిక్స్ లాంటివి, కాసేపు మరొకటి, అంటే రకరకాల పద్ధతిలో. ఈరోజు మనం వాకింగ్ చేసినప్పుడు సాయంకాలం మనం యోగా మరొకటి చేసుకుని, సాయంకాలం వాకింగ్ చేసుకుని, పొద్దున యోగా చేసుకుని, నేను యోగాని ఏరోబిక్స్ కలుపుతాను, ఏరోబిక్స్ మిక్స్ చేయండి. యోగా ప్లస్ ఏరోబిక్స్కి ఒక పేరు పెట్టాను. ఎప్పుడు నేను కొత్త పేర్లు, కొత్త కవితలు, కొత్త సామెతలు, కొత్త పదాలు చేద్దాం. ఇంకొకటి నేను పాటిస్తాను, yogabics, yoga plus aerobics, yogabics చేయండి, మిక్స్ చేయండి. నాకు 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 యోగా అంటే చాలా ఇష్టం అండి, నేను యోగానే ఫాలో అవుతాను, అక్కర్లేదండి. మీకు కొన్ని అవి కావాలి, కొన్ని ఇవి కావాలి. కాసేపు వాకింగ్ కావాలి, బ్రిస్క్ వాక్ కావాలండి. అంటే వేగవంతంగా పరిగెత్తినంత స్పీడ్గా వాకింగ్ చేయాలి. వాకింగ్ అంటే స్లోగా మెల్లగా నత్త నడకలాగా, లేదనుకుంటే తాబేలాగా స్లో అండ్ స్టడీ వినితే మీ గుండె స్పీడ్ 72 ఉంటుందండి. సుమారు 140, 150, 160కి వెళ్ళినప్పుడు బ్రహ్మాండమైన పంపింగ్ కెపాసిటీ హార్ట్కి వస్తుందండి. నీకు హార్ట్ అటాక్లు రావు, ఉంటే హార్ట్ అటాక్లో నీకు హార్ట్ అటాక్ వస్తుంది. కానీ కడుపులో ఉన్న గ్లైకోజన్ గ్లూకోజ్గా మారిపోద్దండి. లోపల ట్రైగ్లిజరైడ్స్, పొత్తు కడుపు వచ్చిందంటే ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయని అర్థం. మన ఇండియాలో హెరిడిటరీగా ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉంటుంది. పొత్తు కడుపులు వెనకాల రెండు, ముందు ఒకటి వస్తుంది, కామన్ అది. అయినప్పటికీ నువ్వు రెగ్యులర్గా చేసావంటే ట్రైగ్లిజరైడ్ తగ్గుతుంది, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ బాగా పెరగాలి, పెరుగుతుందండి. కార్డియక్ ఫంక్షన్స్ నార్మల్గా ఉంటాయి, cerebral functions normal, neurological function normal, కండరాలు అన్నీ బలోపేతంగా మారుతాయి. నువ్వు చాలా వర్క్ చేయగలుగుతావు, quantity of work, quality of work బాగా మంచి పని చేయగలుగుతావు, ఆ మంచి పని ఎక్కువ చేయగలుగుతావు. బాడీ ఫ్లెక్సిబిలిటీ కావాలండి. మజిల్ సంబంధించిన, కండరాలకు సంబంధించిన, బోన్ సంబంధించిన అన్నీ కూడా ఫ్లెక్సిబిలిటీ కావాలి. ఫ్లెక్సిబుల్ ఎక్సర్సైజ్ చేయండి. వెయిట్లు మోయాలి. నేను మళ్ళీ డంబుల్స్ కొంటాను అనక్కర్లేదండి. ఇంట్లో వాటర్ బాటిల్ తీసుకుని ఎలా ఎలా అన్నా సరే it's a good exercise. వారానికి 2-3 సార్లు ఎంతో కొంత బరువు ఎత్తండి. మీకు ఇవన్నీ పనులు చేయలేదనుకోండి, సామాన్లు మొయ్యండి. కారు దాకా బైక్ దాకా కొంచెం దూరంగా ఆపారనుకోండి, మీరు సామాన్లు మోస్తుంటారు. వెయిట్స్ చాలా మంచిది. అంచేత ఇక్కడి నుంచి ఎవరిని కూడా భోజనం చేశారండి, టిఫిన్లు తిన్నారండి, కాఫీలు తాగారండి అడగద్దండి. ఈరోజు యోగా చేశారండి, ఈరోజు వాకింగ్ చేశారండి, ఈరోజు ప్రాణాయామం చేశారండి, ఈరోజు మెడిటేషన్, ఈరోజు నవ్వారండి అడగండి. మీ శ్రేయోభిలాషులు అనుకుంటే, మీరు వెల్విషర్స్ అనుకుంటే మీ తోటి వాళ్ళు ఇవి ప్రాక్టీస్ చేస్తున్నారు ట్రై చేయండి. ఇవి ప్రాక్టీస్ చేయడానికి మీరు రోజు అడుగుతుంటే విసుగొచ్చేస్తుంది. ఎవరు బోరే చేసిండ్రా బాబు, నీకు ధర్మరా బాబు అంటారు. నన్ను కూడా మిమ్మల్ని అలాగే తిట్టుకుంటున్నారు. పొద్దున్నే సాయంకాలం క్రాంతికారుడు పెద్ద భ్రాంతికారిని తిట్టుకోవడం కదండి. అలా తిట్టుకున్నా సరే ఒక మంచి పని చేయడానికి ఎదురులు తిట్టుకున్నా తప్పులేదు, చేస్తారండి. కొన్నాళ్ళకి రోజు అడుగుతుంటే విసుగొచ్చేస్తుంది అనమాట. నేను ఉన్న ప్లేస్లో అందరికీ వాకింగ్లో అన్నీ నేర్పేశాను. నాతో పాటు వాళ్ళు వాకింగ్ చేయడం మొదలు పెడతారు. కొంతమంది టైం కుదరకపోతే ఎప్పుడో వస్తారు. సాఫ్ట్వేర్ వాళ్ళు పొద్దున్న లేవలేరు కదా, ఇంకో టైంకి అలవాటు పడ్డారు. What it may be, ప్రతి ఒక్కరిని వాకింగ్ అలవాటు చేశాను, టాకింగ్ అలవాటు చేస్తున్నాను, కమ్యూనికేషన్ స్కిల్స్, లాఫింగ్ అలవాటు చేస్తున్నాను. జీవించడం ఒక కళ, లివింగ్ is an art. బాగా గుర్తుపెట్టుకోండి. ఉందలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసడానికి మీరు ఒక కారణం అవ్వండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నమస్తే, మీ డాక్టర్ క్రాంతికర్.